అంశాలు ముఖ్యంగా ఈ రోజున ఐదు సంవత్సరాలు మున్సిపల్ కమిషన్ లో పాత పార్టీ ఏదైతే పార్టీ ఆఫీస్ లో వాడుకున్నారో దాన్ని హ్యాండ్ చేసి చూపించారు కానీ ఎలక్షన్ అఫిడవిట్ లో మాట పేజ్ నెంబర్ సెవెంటీన్ లో గవర్నమెంట్ అకామిడేషన్ లో నిల్ చూపించారు చూపించారు గవర్నమెంట్ గవర్నమెంట్ అకామిడేషన్ లో నిలుదు ఇచ్చారు ఇది ఒక్క కారణం చాలు కొడాలి వెంకటేశ్వరరావు ఎలక్షన్ డిస్క్వాలిఫై అవటానికి ఒక్క కారణం చాలు డిస్క్వాలిఫై అవటానికి దీని గవర్నమెంట్ మున్సిపల్ కమిషనర్ గారు ధృవీకరించిన పత్రం మున్సిపల్ కమిషనర్ ధృవీకరించిన పత్రం ఐదు సంవత్సరాలు చాలా ఇంపార్టెంట్ ఇది ఐదు సంవత్సరాలు అక్కడ కొడ కొడాలి వెంకటేశ్వర దగ్గర పాలేరుగా ఉండే వ్యక్తి ఎన్ని రాత్రి ఎన్ని రాత్రి చేశారు మీ అందరికీ తెలుసు ఇక్కడ వాళ్ళకి ఐదు సంవత్సరాలు దీన్ని దీన్ని ఇట్లా వాడుకొని ఇట్లా వాడుకొని